నవయుగ కంపెనీ నిర్లక్ష్యం వల్ల మృతి చెందిన ఎలక్ట్రీషియన్ సాకా వీరేంద్ర మృతదేహం ఇబ్రహీంపట్నం వీటీపీఎస్ కూలింగ్ కెనాల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన బాడీ దొరకటం విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్లో మార్చురీలో ఉంది. తల్లిదండ్రులు అనుమానాస్పదంగా నా బిడ్డ ఎస్ వీరేంద్ర మృతి చెందాడని, నవయుగ కంపెనీ నిర్లక్ష్యం వల్లనే మృతి చెంది ఉంటాడని పోలీసు వారు కేసు నమోదు చేసి సమగ్ర విచారణ జరిపించాలని సిఐటియు డిమాండ్ చేస్తోంది. నవయుగ కంపెనీ యాజమాన్యం వర్క్ మెన్ కాంపెన్సేషన్ ప్రకారం 50 లక్షల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆందోళనలో కుటుంబ సభ్యులు, సిఐటియు నాయకులు పాల్గొన్నారు.
ఒకడే ఒక అబ్బాయి అండి, ఒక పాప. మా బాబు సంవత్సరం నుంచి ఇక్కడే పని చేస్తున్నాడు. మేము వస్తున్నాం, వెళ్తున్నాం, చూసుకుంటున్నాం. కానీ నిన్నటి రోజున జరిగింది మాకు చాలా అన్యాయమే జరిగింది. మా కొడుకు ఏమైపోయాడో మేము వచ్చి చెప్పేదాకా కూడా ఇక్కడ ఎవరో చూడలేదు. మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము ఇంత దూరం వచ్చి మా బిడ్డ కోసం ఆరాటపడ్డాం. స్టేషన్కి వాళ్ళ కంపెనీ నుంచి వచ్చారు కానీ మా బిడ్డ కోసం ఎటువంటి ప్రయత్నం చేయలేదండి. మళ్ళీ వాళ్ళు మేము వచ్చి మేము చూసుకొని మేము చేస్తే తప్ప మాకు మా బిడ్డకి న్యాయం చేయాలి. నా కొడుకులు లాంటి వాళ్ళు ఎంతోమంది చిన్నపిల్లలు ఉన్నారు. అలాగే వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే అనుమానంగా చచ్చిపోతే ఎవరిని అడుగుతారు? నాకు ఇద్దరు లాంటి వాళ్ళే అందరూ ఉన్నారు అక్కడ. అది నా కొడుకు జరిగిన అన్యాయం ఏ పిల్లోడికి జరగకూడదు. కాబట్టి వాళ్ళు కూడా అక్కడ పనిచేస్తున్న ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్తగా వాళ్ళు ఎందుకు పని చేస్తున్నారు, సరైన టైంలో డ్యూటీలో ఉన్నారా లేదా కూడా పట్టించుకోలేని స్థితిలో వాళ్ళ కంపెనీ నడుపుతున్నారంటే దాన్ని బట్టి మీరే దానికి మా అబ్బాయి అని నిదర్శనం. కాబట్టి మీరే మాకు సరైన న్యాయం జరిపించాలి మా అబ్బాయికి. మా అబ్బాయితో అక్కడ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏమైతే కంపెనీ నుంచి ఎటువంటి రూల్స్ ఉంటాయి అన్నీ కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళకి చేయించాలి. మా అబ్బాయితో పాటు వాళ్ళు నాకు బిడ్డలు, నా బిడ్డలు అనుకుంటున్నాను. నా వయసు పిల్లలు, నా కొడుకు వయసు పిల్లలే ఉన్నారు అక్కడ కూడా. రేపొద్దున్న వాళ్ళకి ఇదే జరిగితే అందుకని మా బిడ్డకు సరైన న్యాయం చేయించండి. నేను అంతకన్నా మేమేం అడగట్లేదు. మాకు మా బిడ్డ అనుమానాస్పదంగానే ఆడ ఒంటి మీద దెబ్బలు ఉన్నాయి, కానీ అయ్యో దెబ్బలు అని చెప్తున్నారు. మాకు అలా నమ్మకం లేదు. కాబట్టి పోలీసు వారు మొత్తం మా బిడ్డకు సరైన న్యాయం చేయించాలి. అది మరణం వెనకాల ఏదో కారణం ఉండే ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఆ కారణం ఏంటన్నది మాకు తెలియాలి. ఇంతకు మించి మేము ఏం మాట్లాడదలుచుకోలేదు.